మన గాంధీ మహాత్ముడు మనకు బోధించింది ఏంటంటే, మరి ఒక చేత చీపురు పట్టుకొని పరిశుభ్రతంగా మనందరం మరి మన ఇంటి చుట్టుపక్కలంతా కూడా పరిశుభ్రంగా ఉన్ననాడే మన స్వతంత్రంగా మనం ఉంటామని చెప్పి చాటి చెప్పినటువంటి ఆయన బాటలోనే మనందరం కూడా పరిశుభ్రతలో భాగంగా మనందరం కూడా వచ్చేటటువంటి అదే మనకు ఆరోగ్యమే మహాభాగ్యం అని చాటినటువంటి ఆ సూక్తిని పట్టుకొని మనం వచ్చేటటువంటి ఈ సీజన్ లో ఏ విధంగా ఉండాలి అనేది ఈ పాట ద్వారా తెలుసుకుందాం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలో. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, వాటికి అనువైన ఆరోగ్యవంతులతో చేస్తుంటే సహవాసం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచకుంటే, పరిశుభ్రంగుంచకుంటే, పరిశుభ్రంగుంచకుంటే, ఈగలు దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే. దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే. అంటు రోగాలంతట ముసురుకునే సమయమిదే. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రతంగా పాటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి స్వచ్ఛ భారత్ లో కూడా మనం మహానుభావుడు మనకు ఆ పోస్టర్ల మీద కనబడతాడు. కాబట్టి మనందరం కూడా ఇది ఆయన సూక్తిగా భావించి మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, పరిశుభ్రంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి భారత్ మాతా కీ జై, మహాత్మా గాంధీ.